విజయవాడలో సుజాత అనే యువతి ఒక బ్యాంకులో పనిచేస్తుంది. ఆమెకు చిన్నప్పటి నుంచే తన తండ్రితో బలమైన అనుబంధం. ఆయన ఎప్పుడూ ఆమెకు దేవుని మీద విశ్వాసం ఉంచమని నేర్పేవాడు. కాని ఒకరోజు రాత్రి ఆమె తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి తక్షణమే మరణించాడు. ఆ వార్త విని సుజాత ప్రపంచమే ఆగిపోయినట్లు అనిపించింది. రోజులు గడిచినా తండ్రి లేకపోవడాన్ని అంగీకరించలేకపోయింది. ఒక ఆదివారం చర్చి వెళ్లినప్పుడు పాస్టర్ గారు యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనం చదివారు. నేనే పునరుత్థానమును జీవమును, నన్ను నమ్మువాడు చచ్చినను బ్రతుకును. ఆ వచనం ఆమె మనసులో ప్రతిధ్వనించింది. నాన్న ఇక లేరు అని కన్నీళ్లు పెట్టుకునే ప్రతిసారీ ఆ వాక్యం ఆమెకు ధైర్యం ఇచ్చింది. నాన్న మరణం కాదు, ఆయనకు నిత్యజీవం మొదలైంది అనే నమ్మకం కలిగింది. ఆ విశ్వాసంతో సుజాత తన జీవితాన్ని మళ్లీ కొత్తగా ప్రారంభించింది. ఇప్పుడు ఆమె ప్రతి ఆదివారం యువతకు సాక్ష్యంగా చెబుతుంది, మరణం అంతం కాదు, యేసు జీవం మొదలు. ఆమె తండ్రి జీవితం ముగిసినా ఆయన విశ్వాసం ఆమె జీవితంలో పునరుత్థానమై కొనసాగుతోంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనాలు నుండి. యేసు ఆమెతో చెప్పెను, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను నమ్మువాడు చచ్చినను బ్రతుకును. మరియు ఎవడైనను బ్రతుకుచూ నన్ను నమ్మినవాడు ఎప్పటికిని మరణింపడని నమ్ముచున్నావా? సందర్భము. ఈ వచనంలో యేసు మరియ మరియు మార్థా సమక్షంలో మాట్లాడుతున్నాడు. ఆ సమయానికి వారి సోదరుడు లాజరు చనిపోయి 4 రోజులు అయ్యింది. యేసు ఇక్కడ ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని వెల్లడించారు. అతడు కేవలం మృతులను లేపగల వ్యక్తి మాత్రమే కాదు, తానే పునరుత్థానం మరియు జీవం యొక్క మూలం అని ప్రకటిస్తున్నారు. అంటే ఎవడు యేసును విశ్వసిస్తాడో శారీరకంగా చనిపోయినప్పటికీ ఆత్మీయంగా జీవించి ఉంటాడు. మరియు జీవితంలో ఉన్నవారు యేసుపై విశ్వాసం ఉంచితే మరణం వారికి శాశ్వతమైన విడిపోవు కాదు, వారు నిత్య జీవం పొందుతారు.